ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ సేల్తో ఎంతగానో ఎదురు చూస్తున్న మన వసుధ బ్రైడల్ స్టూడియో యానివర్సరీ సేల్తో ఎప్పట్లాగే వావ్ అనిపించే కలెక్షన్తో వచ్చేసింది. సేల్ మే పదిహేడున స్టార్ట్ అయి జూన్ పదిహేడున ఎండ్ అవబోతోంది. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన వసుధలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫర్స్ పెడతారు కాబట్టి ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్ లొకేషన్ తెలుసు కదా, Murali Fortune Road, Revenue Colony, Vijayawada. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సహిత డిజైనర్ స్టూడియో. నేను ఇది నాలుగో వీడియో అండి. అంతకుముందు అమెరికాలో ఉన్నప్పుడు తను ఒక నాలుగు వీడియోలు పంపించింది. ఇది ముఖ్యంగా ఏంటంటే నా పర్సనల్ షాపింగ్ చేసేసాను. అంటే అమ్మాయికి పంపించాలంటే తన పుట్టినరోజు ఉంది మే ఇరవై ఏడు. సో అన్నీ కూడా సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అంటే ఇంకా అమెరికా అంటే ఏదో ఒకటి రెండు డ్రెస్సులు పంపం కదా, బల్క్గా ఒక పది అయితే పంపిస్తాం. ఎందుకంటే పార్సిల్ మంచిగా అవ్వాలి. అండ్ ఆవకాయలు పెట్టేసాం మంచిగా గుమగుమలాడేలాగా. ఆ తర్వాత స్వీట్స్ ఇంకా మరి మంచిగా పూతరేకులని, తర్వాత అరిసెలు మా అమ్మాయికి ఇష్టం, సున్నుండలు, ఇటువంటివన్నీ కూడా ప్యాక్ చేసి అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి ఆరేసి నెలలకి ఇలా బల్క్గా పంపించేస్తానండి. నేను తీసుకున్నవి చూపిస్తాను. అలాగే వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే సహిత స్టూడియోస్కి సంబంధించిన సక్సెస్ స్టోరీ తెలుసుకుందామండి. ఎందుకు అంత టూ మంత్స్లోనే అంత సక్సెస్ అయింది? సామాన్యమైన విషయం కాదు. ఇవాళ మార్కెట్లో ఎంత పోటీ ఉందో, ఎలా ఉంటుందో తెలుసు. ఇప్పుడు తన ఎక్స్పీరియన్స్ కొత్తగా ఎవరిని ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి, లేదంటే ముందుకు వెళ్ళలేకపోతున్నాం అనే వాళ్ళకి కూడా ఒక మంచి ఏమంటారంటే ఒక ఇన్స్పిరేషన్ స్టోరీలా ఉంటుందనే ఆలోచనతో అప్పటికప్పుడు అనుకుని చేస్తున్నానండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు?
నాగశ్రీ గారు బాగున్నానండి.
ముందుగా కంగ్రాట్స్. చాలా మంచిగా, ఎందుకంటే మీ సేల్ ఎంత ఉంది అనే విషయం కంటే కూడా నేను వింటున్న టాక్ ఏంటంటే సహితాలో బాగున్నాయి, సహితాలో బాగున్నాయి, సహితాలో బాగున్నాయి.
Thanks అండి.
నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ టాక్ ఎక్కువ వస్తాం. ఎందుకంటే మా సబ్స్క్రైబర్లు కనబడుతూ ఉంటారు కదా, ఎక్కడికి వెళ్ళినా పలకరిస్తూ ఉంటారు, ఆప్యాయంగా ఓన్ చేస్తున్నారు. అడిగినప్పుడు మేము డ్రెస్సెస్కి వెళ్తున్నాం, మీరే చూపించారు, అక్కడికి వెళ్తుంటే చాలా బాగున్నాయండి, ఒకటని ఎడుతున్నాం, నాలుగైదు కొనుక్కొస్తున్నాం అన్నారు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే మరొక బెస్ట్ మన దాంట్లో చేరిపోయిందండి నాగశ్రీ డైరీస్లో. రెగ్యులర్ అమ్మాయి ఇవ్వాలంతే, వీడియోలు ఇస్తే అప్లోడ్ చేస్తా. ముందుగా ఎందుకు అంటే ఇంత తొందరగా మీరు సక్సెస్ అవ్వడానికి ఏంటి రీజన్?
ఆహ్, ఏంటంటే నాగశ్రీ గారు, మనం సహిత పెట్టినప్పుడే చి అంటే లైక్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకున్నప్పుడే ఆహ్, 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 ఈ అనుకోవడమే ఇన్స్టెంట్ ఐడియా బేసిక్గా. ఇది ఏదో పెద్ద లాంగ్ రన్ అంటే నాకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ చీరల్లో, అది అందరికీ తెలుసు. డ్రెస్సులకి అనేసరికి ఏదో కొంచెం మంచి పేరున్న బ్రాండ్స్కే వెళ్ళాం. నేను నా ఫ్రెండ్ కలిసి వాళ్ళ ఆడబడుచుకు బట్టలు కొందామని బేసిక్గా అలా షాపులకి వెళ్తే వాళ్ళ చెల్లికి వాళ్ళ ఆడబడుచుకు బట్టలు కొందామని వెళ్ళినప్పుడు ఒక మంచి జూబ్లీహిల్స్లోనే మంచి నోన్ బ్రాండ్స్కే వెళ్ళాం.
ఉమ్, ఉమ్,
వెళ్ళినప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళందరూ నార్త్ బేస్డ్ బేసికల్గా పెద్ద పెద్ద బ్రాండ్స్ అందరికీ మీ చూ ఛానల్ చూసే వాళ్ళకి తెలియని వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్, ఉమ్.
వాళ్ళందరూ కూడా నార్త్ బేస్డ్. బేసిక్గా వాళ్ళకి అసలు మనకేం కావాలో తెలియదు. మనం వెళ్ళి ఒక పెద్ద బ్రాండ్ కాబట్టి మనం వెళ్ళి కొనుక్కుంటున్నాం అంతే.
ఆ, అవును, అంతే. అవును,
ఖచ్చి ఒక బ్రాండ్కి వెళ్తున్నాం, వాళ్ళు ఎనిమిది వేలు పదివేలు వేస్తున్నారు ఒక డ్రెస్ తెచ్చుకుంటున్నాం.
బ్రాండ్ కొనుక్కున్నాం అనుకుంటాం అంతే.
అవి అసలు మనకి మనకి అంతే, మనకి నచ్చుతున్నాయా, మనం మనం అసలు నిజంగా వాటి కోసమే షాపింగ్ చేస్తున్నామా, అవి వర్తేనా అనే ఆలోచన మాకే అక్కడ ఇన్స్టెంట్గానే ఏంటి పదివేలు పెడితే ఈ మెటీరియల్ వస్తుందా, ఎనిమిది వేలు పెడితే ఇదా అమ్ముతుంది.
ఆ, ఉమ్,
అందులో ఇంకొకటి ఏంటంటేనండి, చాలామంది నేను ఆల్మోస్ట్ నాకు తెలిసి నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయిందండి కొనుక్కోలేదు ఎప్పుడు.
ఉమ్,
నాకు నేను బొట్టిక్ ఉంది, మీరు చాలాసార్లు చెప్పారు కదా, మ్యాక్సిమం నేను ఫ్యాబ్రిక్స్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా ఫ్యాబ్రిక్ నచ్చితే తెచ్చుకోవడం, దానికి ఏదో ప్యాటర్న్ వేసుకోవడం, కుట్టుకోవడం, వేసుకోవడం, ఆ స్టిచ్చింగ్ అదే పని.
అవును.
బయట నాకు నిజంగా నాలెడ్జ్ తక్కువ ఏం అమ్ముతున్నారు అనే విషయం మీద. సో నాకు అనిపించింది అక్కడ పుట్టిందండి బేసిక్గా ఈ ఆలోచన, ఈ ఐడియా అనేది అక్కడ వచ్చింది.
ఉమ్. ఈ ఐడియా. ఉమ్,
సరే sarees కంటే నిజంగానే కో కొల్లలు ఉన్నాయి, అసలు డ్రెస్సులు మనం రోజు వేసుకుంటాం, అవసరం మనకి. శారీ అనేది ఒకేషనల్, డ్రెస్ అనేది ఎవ్రీడే వేర్.
ఉమ్, అవును,
ఆ ఎవ్రీడే వేర్లో ఎవ్రీడే మనం వేసుకునే బట్టలు కాంప్రమైజ్ అయి కొనుక్కుంటున్నారు అనే విషయం నాకు అప్పుడు అర్థమైంది.
చాలా వరకు. ఉమ్,
ఇంకొకటి హ్యాండ్లూమ్స్ ఉండవు మ్యాక్సిమం.
ఉండవు, దొరకవు.
ఇప్పుడు నేను ఇంకా ఎగ్జ ఇంకా అండి అంటే జనాలు
ఒకవేళ ఉన్నా కూడా ఏమవుతుందంటే దాన్ని బాగా హైప్ చేసి ఒక డ్రెస్ అనేటప్పటికి పదివేలు లేదా పన్నెండు వేలు అట్లా ఉంటుంది. అది అందరికీ అందుబాటులో ఉండదు కదమ్మా.
ఉండవు. సో మనకెలాగూ బై గాడ్ గ్రేస్ అసలు ఏవి ఎక్కడ దొరుకుతాయి, ఈ sarees అన్న sarees అయినా అక్కడే, ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక జామ్దాని వస్తే శారీ అయినా అక్కడే వీవ్ చేయాలి, డ్రెస్ అయినా అక్కడే వీవ్ చేయాలి.
ఉమ్,
సో మనకు ఆల్రెడీ రూట్స్ తెలుసు, ఎక్కడ దొరుకుతాయి అనేది తెలుసు.
అవును.
సో నేను అనుకుంది ఏంటంటే why not dresses అసలు పెడితే నిజంగానే ఎంతమంది ఇలా ఇబ్బంది పడుతున్నారు అనే అనే కాన్సెప్ట్. అది నిజంగా చాలా తొందరగానే అంటే ఐడియా గుడ్ అండి, నిజంగానే గుడ్ విషెస్ కూడా ఉన్నాయి.
ఉమ్.
నాగశ్రీ గారు యూఎస్లో ఉన్నారు నేను పెట్టినప్పుడు, ఆవిడ ఆ స్కెడ్యూల్లో నాకు నిజంగా పర్సనల్గా అంటే నేను మెసేజ్ పెడదామంటే ఎందుకులే అని అనుకున్నప్పుడు ఆవిడంతకు ఆవిడ నాకు మెసేజ్ చేశారు, ఆల్ the best అమ్మడు, నీకు నిజంగానే నువ్వు బాగా సక్సెస్ అవుతావు.
అయ్యో, ఎందుకు అని అంటేనండి, రమ్య నుంచి వచ్చింది అని అనగానే నేను ఎందుకు ఇంట్రెస్ట్ చూపించాను అంటే తనకు ఫ్యాబ్రిక్ గురించి అవగాహన ఉంది. మేము సఖీలో కొంతకాలం జర్నీ చేసాం. తనకు తనకున్న బ్లౌజుల డిజైన్ కానీ, నీకు చీరల కంటే కూడా అందరూ బ్లౌజులు అడిగేవారు ఆ వీడియోలో కూడా కదా. తను కట్టుకున్న చీర అందరూ అడుగుతుండ్రు. అంటే తనకు అవగాహనతో వచ్చిందని అంతే తప్ప ఏదో వ్యాపార దృక్పథంతో ఓ పది పట్టుకొచ్చేద్దాం, ఆ పది పెట్టేద్దాం, సెట్ అవుతుందా లేదా అన్న ఆలోచనతో కాకుండా, ఇప్పుడు చీరలు చూడండి కొంతమంది చేస్తూ ఉంటారు ప్యాషన్గా, నేను కట్టుకుంటే ఎలా ఉంటుంది, ఇప్పుడు నేనున్నాను, నేను కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను ఆలోచించిన తర్వాత మీకు చెప్తా. అలా డ్రెస్సుల విషయంలో రమ్య అలా ఆలోచించి తీసుకొచ్చిందండి. నేను ఇంకా రమ్యతోటి ఒకటే అన్నా, నీ దగ్గర నుంచి ఓ మీరు వచ్చాక మేడం తప్పకుండా మనం చేద్దాంలేండి అని. అలా కాదమ్మా నువ్వు పంపే, ఎందుకంటే నీ మీద నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే తను అలా ఇవ్వగలదనే నమ్మకం నాకు ఉందంటే వెంటనే వీడియో పంపించింది, మీ అందరికీ అందించడం కూడా జరిగిందండి.
మోర్ అంటే లైక్ ఇక్కడ అనుకున్నది కూడా ఏంటంటే అండి, అసలు మనం మార్కెట్ కాదు, మనకేం నచ్చుతున్నాయి, మోర్ పేస్ట్, క్లాసీగా, ఎలిగెంట్గా, హ్యాండ్ పిక్డ్గా వెళ్దాం, తిరుగుదాం, తెద్దాం.
హ్మ్.
మేము ఇప్పుడు ఈ టూ మంత్స్ జర్నీలో మేము జైపూర్ వెళ్ళామండి, సూరత్ వెళ్ళాం, బాంబే వెళ్ళాం ఈ త్రీ మంత్స్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలకత్తా వెళ్తున్నాం.
హ్మ్.
అట్లా ప్రతి దగ్గరికి అహ్మదాబాద్ వెళ్ళాం. ఇట్లా లైక్ ప్రతి దగ్గరకి మోర్ జైపూర్ స్టాక్ పెడుతున్నాం. ఎందుకంటే జైపూర్ స్టాక్ ఇప్పుడు సింపుల్గా అండి, మీకు నాగశ్రీ గారు నాకు ఇవాళ నిజంగా రమ్య ఇది ప్రమోషనల్ వీడియోలాగా ఏదో ఇది కాదు, అసలు ఇది మనం చక్కగా ఇలా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అన్నారు.
కాదు.
నిజంగా ఇప్పుడు ఒక డ్రెస్ ఉంటే మాకు జైపూర్కి, అహ్మదాబాద్కి, సూరత్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. But fabric, dupatta width, pant measurements ప్రతిదీ డిఫరెన్స్ ఉందండి.
fabric. ఆ! అబ్బా!
నేను నేను గుండెల మీద చేసుకుని చెప్పగలుగుతా సెవెంటీ పర్సెంట్ జైపూర్ స్టాక్ ఉందని. ఎందుకంటే నాకు అవే నచ్చుతున్నాయి బేసిక్గా.
బావుంటుంది. జైపూర్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బావుంటుందండి. ఆహ్, రేటు కూడా నేను అక్కడ జైపూర్‌కి నేను ఫ్రెండ్ తోటి వెళ్ళినప్పుడు నేను కొన్నాను. అక్కడ ఎలా ఉందో ఇక్కడ అదే. జైపూర్ ఎక్కువగా కాన్సంట్రేషన్ చేయటం.
ఎక్కువ అండి.
హ్మ్.
మనకి అదే క్లయింటల్ కూడా అట్రాక్ట్ అయ్యారు బేసిక్గా.
ఓహ్!
చక్క మంచి ప్యూర్ క్వాలిటీ, క్లాసీగా, పే లైక్ మోర్ ఎలిగెంట్గా చూసుకుంటున్నారు.
హ్మ్.
సో అసలు మనకి మన టేస్ట్కి తగ్గట్టే మనకు కస్టమర్లు వస్తే ఇంకా హ్యాపీ కదండి.
అదే కదా! కానీ మనకి ఎక్కువగా బయట చూసుకునే దానికంటే కూడా జైపూర్ కలెక్షన్ ఇక్కడ బాగా దొరుకుతుంది. అది. మామూలుగా కూడా మనకు అంత దొరకదు. ఉంటుంది కానీ తక్కువ.
More handloom, more hand blocked, more quality, quality price points అండి.
హ్మ్. quality.
నిజంగా ఎవరన్నా ఒకళ్ళు ర్యాండమ్గా చెప్తున్నా కదా ఆనెస్ట్గా, ప్రైస్ ఎక్కువ ప్రైస్ ఎక్కువ అని పెడుతున్నారు కాబట్టి నేను ఇంకొకటి కూడా చెప్తా ఓపెన్గా.
అచ్చా!
జైపూర్కి, అహ్మదాబాద్కి, సూరత్కి మూడు డ్రెస్సులకి చాలా వేరియేషన్ ఉంటుంది ప్రైస్.
ఆ! అది గుర్తుపెట్టుకోవాలండి మీరు. <chuckles>
సో మనం ఇదే ప్రతి ప్రతి డ్రెస్ జైపూర్లోనే దొరుకుతుంది, ప్రతి డ్రెస్ అహ్మదాబాద్లోనే దొరుకుతుందండి. ఏది దొరకంది ఏది ఉండదు.
ఆ!
కానీ జైపూర్కి వచ్చేసరికి మీకు మోర్ ప్రైజింగ్ అవి ఎక్కువ.
ఆ!
ఆ ప్రైజ్ తగ్గట్టు మేము ప్రైజింగ్ వేసుకుంటున్నాం. కానీ నిజంగా చెప్తున్నా కదండి, మేము చేసే ప్రైస్ పాయింట్స్ చాలా రీజనబుల్. అది ఎప్పుడు ఎవరొచ్చి ఎంత అడిగినా నేను చెప్పగలుగుతా. ఆ ప్రైజెస్తోనే మనం మంచి క్వాలిటీ ఇస్తున్నాం. ఇక్కడికి వచ్చి ఒక్కొక్క కస్టమర్ పది పదిహేను సెట్లు కొంటున్నప్పుడు ప్రైస్ అనిపించి ఎందుకు తీసుకుంటారండి?
ఆ! <chuckles> లేకపోతే తీసుకోరు కదా! ఇప్పుడు ఎక్కువుంటే తీసుకోరు కదా!
ఖచ్చితంగా నాలెడ్జ్ ఎక్కువ ఉంది ఇవాళ.
ఇప్పుడు మనం ఇవాళ చెప్పక్కర్లేదు. సోషల్ మీడియా ద్వారా ఏంటంటే ఈ రోజున ఏది ఎంతుంది? ఏ ఫ్యాబ్రిక్ ఏంటనేది ముఖ్యంగా మాలాంటి వాళ్ళ తెలిసిపోతుందనుకోండి.
తెలుసుకో అదే కదా, ఇంతకుముందు వెళ్తే తెలిసేదండి.
<laughs> తెలిసేది.
ఇప్పుడు ఇంట్లో ఫోన్లో కూర్చుంటే తెలుస్తుంది అసలు ఏదెంత ఎక్కడెంత అనేది.
తెలిసిపోతుంది. అవును. వచ్చాక ఫ్యాబ్రిక్ చూసే కొంటారు. సో, ఇక ఆ విషయం పక్కన పెడితే నెక్స్ట్ మీరు ఇంకా హ్యాండ్లూమ్స్ ఏమేమి తీసుకొస్తారు?
మన నెక్స్ట్ వచ్చే కమింగ్ వచ్చే హ్యాండ్లూమ్స్ అయితే ఎక్స్క్లూజివ్గా కలంకారీ అండి.
హ్మ్.
కాళహస్తి వెళ్ళాం, pen Kalamkari exclusive designs చేయించాం కాటన్స్ పైన, టస్సర్స్ పైన.
okay. హ్మ్.
అవి వచ్చినప్పుడు ఫస్ట్ వీడియో నాగశ్రీ గారే వస్తుంది, నాగశ్రీ గారి ఛానల్లోనే వస్తుంది డెఫినెట్గా.
Thank you. <chuckles>
పెన్ కలంకారీ కూడా ఓన్ డిజైన్స్ ఇచ్చామండి.
ఓహ్!
కొన్ని ఓన్ డిజైన్స్ డెవలప్ చేపిస్తున్నాం పెన్ కలంకారీలో. ఇప్పుడు ఇవి ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇది కూడా ఉంది కదండి, త్రీ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్కి ఛాలెంజింగ్.
హ్మ్.
మీకు మంగళగిరిలో కూడా పెన్ కలంకారీ దుపట్టా ఈ టాప్తో రాదు.
అసలు మామూలుగానే మన దుపట్టా ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంటుందండి. షూట్స్ చేస్తున్నాను కదా!
ఎయిటీన్ టూ ఫైవ్ వరకు అమ్ముతున్నారండి.
ఉన్నాయి. అవును.
సో ఇది మనం ఏంటంటే మనం త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఈ ప్రైస్కి నిజంగా నేను రోజుకు శుభ్రంగా ఆడతా పడతా పది పీసులు అమ్ముకుంటున్నా.
ఓహ్! అది. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ప్లస్ మనకి పెన్ కలంకారీ దుప్పటా వస్తుంది. మీరు దూరంగా ఉన్న వారికి ముఖ్యంగా నేను చెప్తున్నాను. సిటీలో ఉన్న వాళ్ళంటే మనం కొనుక్కుంటాం, పట్టుకెళ్ళిపోతాము. ఇక మీరు ఏపీ, తెలంగాణలో ఎక్కడున్నా, అయితే బెంగళూరు మనకి ఎక్కువ ఉన్నారు, మద్రాస్ ఉన్నారు, ఆ తర్వాత పూణే ఉన్నారు, ముంబై ఉన్నారు. అలా ఎక్కడున్నా కూడా మీరు స్టిచ్ చేయించేసుకోవాలంటే ఇక్కడ ఆ సౌకర్యం ఉందండి. మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే మీకు చక్కగా స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. నీకు పని పెంచినా తిట్టుకోకు, తప్పదు మా సబ్స్క్రైబర్ల కోసం. ఇక దూరంగా ఉన్నవారు ఇప్పుడు దుబాయ్, అమెరికా, తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత సింగపూర్, ఇంకొకటి కూడా ఎక్కడో చెప్తాను, స్కాట్లాండ్ ఒకటి, జర్మనీ ఒకటండి. జర్మనీలో డాక్టర్ గారు అంట, ఆయన అన్ని వాళ్ళ మదర్కి బుక్ చేస్తూ ఉంటారట. సో అలా ఎక్కడెక్కడ వాళ్ళు బుక్ చేసుకున్నా మీకు ఒకవేళ ఇదే తెప్పించుకోక్కర్లేదు, మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే ఆ బాధలు నాకు తెలుసు, టైలర్ దగ్గర మేము తిరగలేము. మీరు చక్కగా ఏంటంటే అంటే ఒకటి అని హింస కాకుండా ఒకటి రెండు మూడు మీరు ఏమైనా ప్లాన్ చేసుకుంటే స్టిచ్ చేయించుకుని మీరు తెప్పించేసుకోవచ్చు. ఆ తర్వాత మన మంగళగిరి ప్లెయిన్ వస్తాయి.
మంగళగిరి ప్లెయిన్ కాటన్ సిల్క్ ఎప్పుడు రెడీ ఉంటాయండి.
ఉమ్. ఓకే,
నాకు ఇంకా ఎలాగైనా మన ఎవరైతే కస్టమర్స్ ఇచ్చిన ధైర్యం, నాకు పెట్టిన వన్ మంత్లోనే చికెన్ కర్రీలు పెడితే కొన్నారు కదా అనే ధైర్యంతో టస్సర్ల మీద కూడా పెన్ కలంకారీ ఇచ్చి ఇచ్చాను.
అదే కదా. ఓ
టస్సర్ మీద pen Kalamkari, Bengali cotton sets వస్తున్నాయండి.
అది
వెనక పడి పరిగెత్తిచ్చి పరిగెత్తి మేము పరిగెత్తి వాళ్ళని విసిగించి చేయించాం.
అంటే స్పెషల్ అండ్ ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. ఇక జామ్దాని విషయానికి వెళ్తే జామ్దాని కూడా వీళ్ళు చాలా రీజనబుల్గా ఇచ్చారు. ఎలా ఉంది అప్పుడు జామ్దాని సేల్?
చాలా బాగుంది నాగశ్రీ గారు.
ఉమ్.
స్టిల్ ఇవాళకి నేను ఎవ్రీడే ఒక ఐదు ఆరు పీసులు అమ్ముతా జామ్దానీలో.
ఓ
అంటే ఈవెన్ వీవర్ ఎలా అమ్ముతాడో నేనైనా అలాగే అమ్ముతున్నా, వీవర్ ప్రైస్ కాబట్టి.
అదే అవును
Jamdani khadi, Jamdani linen super sale ఉందండి, బాగుంది.
అచ్చా.
సో
ఎందుకంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి ఇచ్చారంటే మంచి హ్యాండ్లూమ్ డైరెక్ట్ వీవర్స్తో మాట్లాడి తీసుకొచ్చింది. ఇక చికెన్ కర్రీ వర్క్లో అయితే మేము తను నాకు చూపించినప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ మొత్తం ఈ రెండు ర్యాక్లు ఉండేవి అన్నీ సేల్ అయిపోయాయి.
అయిపోయినాయి, హాఫ్ పైన సేల్ అయిపోయింది.
మేము అనుకున్నాం ఫిఫ్టీన్ కదా ఎట్లా ఉంటుందో రమ్య అని నేను వీడియో చేశాను, కానీ కానీ మన సబ్స్క్రైబర్స్ అందరూ అసలు అలా అలా హాట్ కేక్లా తీసేసుకున్నారండి. కాబట్టి మీకు మామూలుగా జైపూర్వి
మన దగ్గర పన్నెండు వేలు, పదిహేను వేలు, పదమూడు వేలు ఉన్నాయి, బయట ఇరవై వేలు ఉన్నాయి నాగశ్రీ గారు.
బాబా ఉమ్, ఉమ్.
నేను చూశాను. ఎవరైనా పింగ్ చేయండి, డిఎం చేయండి, నేను ఎక్కడున్నాయో కూడా చెప్తాను మీకు. ఆ రేట్లకి ఎక్కడున్నాయో కూడా ఇక్కడ చెప్తే బాగోదు, కానీ కాస్ట్ ఎక్కడ ఎక్కువ అమ్ముతున్నారు
బాగోదు. అంచేత చాలా అండి ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి తనకి. మన సక్సెస్ స్టోరీ అని మిగతా బట్టల్లోకి వెళ్ళిపోతున్నాం. నువ్వు ఇచ్చే సజెషన్ ఏమైనా ఉందా కొత్తగా ఎవరన్నా స్టార్ట్ చేయాలనుకున్న లేడీస్, అంటే నీకున్న ఈ ఎక్స్పీరియన్స్లో
ఉందండి. ట్రస్ట్ ఎవరినో చూసి, అంటే నాకు అర్థమవుతుంది, ఎవరినో చూసి అలా చేద్దాం అనుకునే కన్నా ఒక కొత్తదనం క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేయండి.
మీకంటూ ఉన్న ఆసక్తిని మీరు పెట్టండి. ఈ అమ్మాయికి ఈ అమ్మాయి క్లాత్ గురించి చాలా అవగాహన ఉంది.
పెట్టండి.
ఇవాళ నిన్న కాదు, మంచి బోటిక్ రన్ చేస్తూ ఎంతో మందికి డిజైన్ చేసి ఇచ్చిన అనుభవం ఉంది, ఫ్యాబ్రిక్ తెలుసు. ఆ ఎక్స్పీరియన్స్ తోటి మీరు రాగలిగారు. అలాగే మీకున్న ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే దాని ప్రకారం వెళ్ళండి. ఇప్పుడు తను అన్నట్టు ఆమె పెట్టిందని నేను పెట్టేసి నేను పెట్టాను మేము మొత్తం మార్కెట్లో కంపగొత్తలు అయిపోకుండా స్పెషల్గా వెళ్ళాలంటే రమ్యలాగా ఆలోచించాలి. ఈ సక్సెస్ ఇలాగే కొనసాగాలని, ఇంకా మంచిగా బ్రాంచీలుగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగుండాలండి, ఎందుకంటే క్వాలిటీ బాగున్నప్పుడు మనస్ఫూర్తిగా బ్లెస్సింగ్స్ ఇస్తాం అంతే.
ఇదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఎక్స్పాండ్ అవుతూ మీ అందరు నిజంగా అండి, ఇప్పుడు వ్యాపారమే చేసేది ఎండ్ ఆఫ్ the day డబ్బుల కోసమే దిగేది చేసేది.
ఉమ్. అవునవును, తప్పదులే. ఇప్పుడు ఇంతమంది స్టాఫ్, మీరు రెంట్లు భరించాలంటే కొంత వేసుకోవాల్సిందే, తప్పదనుకోండి. ఇక్కడ నేను తీసుకున్నవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
బట్ మేబీ విలువైన ఇది అని చెప్ప వ్యాపారం అని చెప్పాలి, విలువలతో వ్యాపారం.
<laughs> అదే ఇప్పుడు నేను తీసుకున్న వాటిలో ఫ్యాబ్రిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయమా. ఇది ఒకటి నేను లాంగ్ ఫ్రాక్ తీసుకున్నానండి, జైపూర్ కాటన్.
అవునండి, జైపూర్ కాటన్లో లాంగ్ ఫ్రాక్, సింపుల్ వర్క్.
చాలా తక్కువలో కూడా ఉందండి, ఎంత బాగుందో అసలు ఫ్యాబ్రిక్ కూడా.
ముందే చెప్పారు మా అమ్మాయి చాలా చాలా సింపుల్, చాలా స్పెసిఫైడ్, కొన్ని కలర్స్ వేసుకోరు, డిజైన్స్ గాడిగా ఉండొద్దు అని చాలా సింపుల్గానే తీసుకున్నారు.
అది
ఇది వచ్చి జైపూర్ కాటన్ అండి. ఇవన్నీ జస్ట్ క్యాజువల్ వేర్. ఇది వచ్చి బాందిని, ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి కాటన్ బాందిని. ఒకటి నేను తీసుకున్నా, ఒకటి వాళ్ళ అమ్మాయి తీసుకుంది, అయిపోయింది.
<laughs> మరి మా సబ్స్క్రైబర్లు అడిగితే తెప్పించాలి.
తెప్పించాలండి. ఇది చందేరి అండి.
చందేరి ఫ్యాబ్రిక్ ఇది ఎంత బాగుందో కదా, కూల్గా
చందేరి మీద సిల్క్ చందేరికి నీట్గా సింపుల్గా విత్ హైలైట్ చేశారు.
చాలా.
దుపట్టా చాలా హైలైట్ అయింది. ఇవన్నీ మోస్ట్లీ అన్ని రెడీమేడ్స్ అండి.
దుపట్టా కూడా చాలా పార్టీ వేరు.
దుపట్టా పార్టీ వేర్ దుపట్టా అనమాట.
ఓకే,
ఇది చందేరి. ఇవి రెండు
ఇవి ఎక్స్క్లూజివ్ అండి నిజంగా. మీరు అక్కడ దూరంగా ఉన్నవారు ఒకటి బుక్ చేసేసుకుంటే హాయిగా మీకు
బాగా సూపర్ కంఫర్టబుల్గా మీరు మెషిన్లో వేసినా కూడా పాడవకుండా విత్ ప్యాంట్ వస్తుంది. Only two piece three piece కాదు, స్ట్రైట్ కట్ విత్ ప్యాంట్స్ అనమాట. Very comfortable with very nice detailing అండి. మంచి ఫ్యాబ్రిక్.
చాలా ప్లెజెంట్ కలర్స్ అండి, ఎంత బాగున్నాయో ఇందులో. నేనంటే ఇంకా మా అమ్మాయి ఇష్టాన్ని బట్టి లైట్ కలర్స్ తీసాను. నెక్స్ట్
ఇది వచ్చి మంచి ఫిట్టింగ్ వస్తుంది ఈ డ్రెస్ వల్ల, ఈ కటింగ్ వల్ల, ఈ ప్లీట్స్ వల్ల చాలా మంచి ఫిట్ వస్తుంది. ఎవరు వేసుకున్నా కూడా నీట్గా అనిపిస్తుంది. దుపట్టా ఇది వచ్చి ప్యూర్ మోడాల్ సిల్క్.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుంది అసలు. చీరల్లో ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయండి. ఇది టిష్యూ, మీరు కట్టే చీరలన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఇవి టిష్యూస్. ఇది టిష్యూ అండి. ఇది టిష్యూలో party wear type Jaipur cotton తీసుకున్నారు. ఇవి వచ్చి నాగశ్రీ గారు ఫ్లాక్స్ కాటన్లో చా ఫ్లెక్స్ కాటన్ చాలా బాగుంటాయి. Mix of cotton and linen అనమాట.
అచ్చా, రెండు మిక్స్ అవుతూ వస్తాయి.
సో దీనివల్ల మనకి ఆగుతుంది బాగా బట్ట. ఇది ఖాదీ. ఇది కూడా అగైన్ మనకి టిష్యూనే. చక్క టిష్యూలో ఇవన్నీ పార్టీ వేర్స్ కోసం అంట, వాళ్ళ అమ్మాయి బర్త్డే కోసం.
కొంచెం
Thanks Nagasri గారు. బేసిక్గా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీకు, అయినా సరే మీరు సహితాన్ని చూస్ చేసుకోవడం. ఇది నా ఫేవరెట్ అండి, నా ఫేవరెట్ హ్యాండ్లూమ్
ఈ కలర్ కూడా కూల్గా మనకి అకోబాలా వచ్చిందంటే చక్కగా చికెన్ కర్రీ వర్క్ లాగా చాలా ప్రశాంతంగా ఉంది కలర్.
హ్యాండ్లూమ్ కాటన్. చాలా అంటే చాలా ఇష్టం నాకు. అసలు సహిత పెట్టాక కొన్నవన్నీ ఇవే డ్రెస్సులు, ఇవే డ్రెస్సులు, ఆ బ్లాక్ ప్రింట్ జైపూర్లు.
బ్లా ఇక మనకి మరి జూన్ నుంచి పార్టీ వేర్ వచ్చేస్తాయండి. ఇంకా ఈ మే అంతా మీకు ఈ హ్యాండ్లూమ్ వస్తాయి.
జూన్ నుంచి ఇంకా పార్టీ వేర్లండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ప్యూర్ షిఫాన్ ప్రింటెడ్ అండి, ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్ కానీ దుపట్టా కానీ.
ఇవైతే నేను తీసుకున్నవి. మీకు కావాలనుకున్నా కూడా మీకు ఏమైనా మిగతావన్నీ బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి.
ఇందులో సైజెస్ ఉన్నాయి, అప్ అండ్ డౌన్ సైజెస్ ఉన్నాయి.
అది ఇవే తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. తన వీడియోస్ ఉంటే ఫాలో మీరు ఎప్పటికప్పుడు తీసుకోండి. ఎక్స్క్లూజివ్గా వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా మన ఛానల్ నుంచి అందిస్తాను. ఎందుకనంటే మీకు పార్టీ వేర్ కావాలి, మీరు తిరగక్కర్లేకుండా అనేవి నేను చక్కగా మీకు ఒక వీడియో ద్వారా చూపిస్తాను. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much Ammulu. Thank you అండి.
Thanks for your valuable time అండి బేసిక్గా.
అయ్యో మళ్ళీ దానివే. Thank you.